హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువారైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో వందనములు. అందరూ బాగున్నారండి? వర్షాలు పడుతున్నాయి. సీజన్స్ చేంజ్ అవ్వడం వల్ల ఆరోగ్య పరిస్థితులు సరిగా ఉండట్లేదు. చిన్న బిడ్డలకు అందుకు జలుబులు జ్వరములు ఎక్కువగా వస్తున్నాయి కనుక జాగ్రత్తలు వహించండి. ఈరోజు జీవాహారము యెషయా గ్రంథము 5వ అధ్యాయము 4వ వచనము. నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరేమి దానికి చేయగలను? అది ద్రాక్ష పండ్లు కాయునని నేను కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్షలు కాయుటకు కారణమేమి? Isaiah chapter 5 verse 4. What could have been done more to my vineyard that I have not done in it? Wherefore when I looked that it should bring forth grapes, brought it forth wild grapes. ఇక్కడ ప్రవక్త అయిన యెషయా గారు ఒక ద్రాక్ష తోట యజమానికి అలాగే యూదా ప్రజలను న్యాయం అడుగుతూ ఉన్నారు. ఆ ద్రాక్ష తోట యజమాని ఎవరు? ఆయన ద్రాక్ష తోటకు చేసిన దానికంటే ఇంకా చేయడానికి ఏమీ మిగిలి లేనంత మంచిని ఆయన చేసి ఉన్నాడు. ఆయన దాన్ని బాగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించిన, దాని మధ్యన బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని మొలిపించి ఉన్నారు. ఆయన ఫలముల కోసము ఎదురు చూస్తూ ఉన్నారు. ఎంత వెయిట్ చేస్తున్నారు ఆయన మంచి ఫలముల కోసము. ఒక వ్యవసాయం చేసేవారికే దీని గురించి బాగా అర్థమవుతుంది. రైతు తను వేసిన పంట కొరకు ఎంత ఆశగా ఎదురు చూస్తాడో. వర్షముల నుంచి, అధిక ఎండల నుంచి కాపాడుకుంటూ, తెగుళ్ళ నుంచి కాపాడుకుంటూ తను తన చిన్న బిడ్డల వలె ఒక పంటను కాచి కాపాడుకుంటాడు. అలాంటి సమయంలో మంచి ఫలములు రాకపోతే, మంచి పైరు చేతికి రాకపోతే ఆ యొక్క రైతు యొక్క బాధ వర్ణనాతీతమండి నిజముగా. ఇక్కడ ఈ ద్రాక్ష తోట యజమాని ఎవరని మీరు అనుకుంటున్నారు? ఎస్, మీరు అనుకున్నది కరెక్టే. తండ్రి అయిన దేవుడు తన ప్రజలైన యూదా అను వారిని, ఇశ్రాయేలు అను వారిని ఆ విధముగా మంచి ద్రాక్ష వలె కాచి కాపాడుతూ చుట్టూ కంచె వేసి ఆయన పాదులు తీసి నీళ్లు పెట్టి ఎంతగా చేయగలడో, ఎంత మంచి చేయగలడో అంత మంచి చేశాడు. అయినప్పటికీ పళ్ళు కాసినప్పుడు అవి కారు ద్రాక్షాలుగా కాసాయట. కారణం ఏమిటి? న్యాయం తీర్చమంటున్నాడు ప్రభు.
మనుషులను న్యాయం తీర్చమంటున్నారు. ఆయన 5వ వచనంలో చూసినట్లయితే, ఆలోచించుడి, నేను నా ద్రాక్ష తోటకు చేయబో కార్యమును మీకు తెలియజెప్పేదను. నేను అది మేసివేయబడినట్లు దాని కంచెను కొట్టివేసేదను, అది త్రొక్కబడినట్లు దాని గోడను పడగొట్టి దాన్ని పాడు చేసేదను అంటున్నారు. ప్రభు అయిన దేవుడు మనల్ని ఎంత సహనంతో చూడవచ్చో అంతకు మించి ఆయన చూస్తున్నారు. కానీ నీలో మంచి ఫలములు లేనప్పుడు, నీవు పనికిరాని ఫలములు ఫలించినప్పుడు ఒక రైతు పొలమంతటిని పీకి పడవేస్తాడు, అగ్నితో కాల్చివేస్తాడు. ఈరోజు మన పరిస్థితి కూడా ఈ విధంగానే ఉన్నది. దేవాది దేవుడు ఆయన పరమును వీడి, మహోన్నతమైన స్థలమును వీడి మన కొరకు ఈ భూమి మీదకి వచ్చి ఉన్నారు. వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమని యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వచనంలో యోహాను గారు ఆయనను గురించి సాక్ష్యం ఇస్తున్నారు. ఆయన మన కొరకు భూమి మీదకి వచ్చి కృపాసత్య సంపూర్ణుడుగా జీవించి మనందరి పాపములను ఆయన మోసుకొని దేవుని గొర్రెపిల్లగా బలియాగం అర్పించబడి ఆయన అమూల్యమైన రక్తముతో నిన్ను నన్ను వెలపెట్టి కొని ఉన్నాడు. ఎంత మంచి చేయగలడో అంత మంచి ఆయన చేసేశారు. ఇక ఏం అడ్డుగా ఉన్నది ఫలించడానికి నీకు నాకు? ఏమీ అడ్డు లేదు. అయినప్పటికీ నీవు కారు ద్రాక్షలు కాసినట్లయితే, నీలో ఏమాత్రము మంచితనము లేకుండా ఈ లోకంలో ఉన్న అసహ్యమైన కార్యములు జీవిస్తూ, పాపములో బ్రతుకుతూ, చండాలమైన జీవితం జీవిస్తూ, దేవుడికి ఇష్టమైన జీవితం నీలో ఏమాత్రము లేకుండా బ్రతుకంతా చేదుతో నింపుకొని కారు ద్రాక్షల వలె అసహ్యమైన బ్రతుకులో ఉన్నట్లయితే ప్రభువు మరలా సెలవిస్తున్నారు కదా, ఆ ద్రాక్ష తోటను పాడు చేసి దాని కంచెను చెదిపివేసి గోడలను కూల్చివేసి నాశనం చేస్తాను. అవును, దేవాది దేవుడు మరలా రానయ్యున్నాడు. ఆయనను ఎదుర్కోవడానికి సిద్ధపడు. అప్పుడు నీ యొక్క కారు ద్రాక్షలు ప్రభువు న్యాయం తీరుస్తారు.
ఆయన సాతాను సంబంధులతో పాటు నిన్ను కూడా నరకంలో వేయడానికి ఆయన న్యాయాధిపతివే వస్తున్నాడు. కృపాకాలము అయిపోవస్తుంది ప్రియ సహోదరి సహోదరులారా. త్వరపడి ప్రతిదానిని చక్కబెట్టుకోండి. సమయం ఉండగానే సద్వినియోగము చేసుకోండి. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె దేవుని రాకడను ఎదుర్కొనుటకు సిద్ధపడండి. బుద్ధిగల కన్యకల వలె ఆయన విందులోనికి ప్రవేశిద్దాం. తీర్పులోనికి రాక దేవుని సంతోషంలో పాలు పొందుకొనుటకు ప్రభు సింహాసనమందు ఆసీనుడగు ప్రతి ఒక్క పరిశుద్ధుణ్ణి కలుసుకొనుటకు త్వరపడదాం. కనుక మీలో ఇంకా ఫలింపని తీగ ఉన్నయెడల, పనికిరాని తీగ ఉన్నయెడల ప్రభువా దాన్ని తీసివేయ్యా. నేను ఒకవేళ అసమర్థురాల్ని, నా చేత కావట్లేదు, నా వల్ల కావట్లేదు, బలహీనురాలనయ్యా, బలహీనున్నయ్యా, నాకు సహాయం చేయి. ఈ పనికిరాని తీగను తీసి పారవేయటకు నన్ను బలపరచు. మంచి ఫలములు ఫలిస్తానయ్యా. అయ్యా నీ ముందు నిలవబడుటకు అర్హతను సంపాదిస్తానయ్యా అంటూ దేవుని పాదాల సన్నిధులకు రండి. ఆయన దగ్గర ఆయన కరుణ కోసం, ఆయన కృప కోసం బ్రతిమాలుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. అయ్యా వినగల చెవిని గ్రహించగల హృదయం మాకివ్వని బ్రతిమాలుకుంటూ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము నాయనా. మహోన్నతుడవి, మహాగణుడవు, సమీపించరాని తేజస్సులో నివసించువాడవై ఉండి తండ్రి, నా కొరకు నాయనా ఈ లోకంలోనికి వచ్చి ప్రతి విషయమందును మాకు మాదిరి చూపించి విలువైన రక్తముతో, అమూల్యమైన రక్తముతో మమ్మల్ని కొని పనికిరాని మా బ్రతుకులకు అమూల్యమైన వారిగా మార్చినావు తండ్రి. ఇకనైనా ప్రభువా ఈ పాతరవత జీవితమును వదిలించుకొని నాయన మంచి ద్రాక్షలు ఫలించు ద్రాక్ష చెట్టుగా నీ సన్నిధిని నిలబడుటకు సహాయం చేయమని ప్రభువా, ఎవరెవరైతే నీ సన్నిధిని సాగిలపడినటువంటి బిడ్డలందరినీ తండ్రి దృష్టించుచున్న దేవుడు నాయన సహాయము చేయండి ప్రభువా. గ్రహించగల హృదయమును వారికి దయచేయండి నాయన. ఆర్థిక ఇబ్బందులతో ఉన్న వారికి సతమతమవుతూ చెడు మార్గములో ప్రవేశించి నాయన ఈ లోకంలో సంపాదన కొరకు ఎంతమంది అయితే తప్పుడు దోవలు తొక్కుతున్నారు, అటువంటి వారందరినీ ప్రభువా సహాయం చేయండి, విడిపించండి ప్రభువా. కబంధ హస్తముల నుంచి విడుదలను దయచేయండి, వారికి సామర్థ్యమును దయచేయండి. జాబ్స్ లేని వారికి జాబ్స్ దయచేయండి. మూయబడిన గర్భమును తెరవండి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమం దయచేయండి. అనారోగ్యంలో ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి. మరణంలో నుంచి జీవంలోనికి దాటించండి తండ్రి.
మీరు సెలవిస్తే చాలయ్యా, సమస్తము జరిగిపోతుంది నాయన. నీ సన్నిధిలోని మాధుర్యమును తెలుసుకొని ప్రతి ఒక్కరు నీ సన్నిధిని మోకరిల్లు భాగ్యం దయచేయండి. దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి. రైతులను, వారి కుటుంబాలను ఆశీర్వాదకరమైన వర్షములతో దీవించండి. సంఘములు, సంఘ కాపరులను, మిషనరీ ఎవాంజలిస్టును దీవించి ఆశీర్వదించండి తండ్రి. పరిచర్య అంతటిని నూరంతలుగా విస్తరింపజేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day.